మంచి కార్యక్రమం చేసినందుకు ఆ మహనీయుల్ని స్మరించుకుంటూ ఆ ఇద్దరిని కూడా మనం ఆయన యొక్క ఆశయాన్ని మనం తీసుకెళ్తూ భవిష్యత్తులో మీ యొక్క కులం ఇంకా మరిన్ని జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఒక ముందడుగుతో అన్ని పార్టీలు కూడా ముందడుగు వేసి మీకు కూడా సహాయ సహకారాలు అందించాలి. తద్వారా మీ జాతి కానీ మీరు కానీ అందరూ బాగుండాలి. మరి చాలామంది అనుకుంటారు వీళ్ళు ఏదో కేవలం దళితుల నాయకులు కాదు, సమానత్వం కోరుకున్నారు, మానవత్వంతో చేశారు రిజర్వేషన్ అనేటువంటిది. అంటే ఏంటి, డబ్బున్నోడికి ఎంతసేపు డబ్బున్నోళ్ళ ఉండడం కాకుండా కింద స్థాయిలో ఉన్నాడు కూడా చేయి పట్టుకుని పైకి లాగి వాళ్ళు వీళ్ళు సమానంగా ఉండాలని కోరుకున్నారు. అది వాళ్ళిద్దరూ చెప్పింది. అంతేగాని కేవలం ఒక వర్ణానికో కులానికో పట్టం కట్టినటువంటి వారు కాదు అంబేద్కర్ గారు కానీ జగజ్జీవన్ రామ్ గారు కానీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పాడు. ఏదైతే స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని చెప్పి మన ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళు కూడా విజయవాడలో చూడాల్సినటువంటి ప్రాంతం. ఇవాళ 404 కోట్లతో అక్కడ కట్టి మన విగ్రహాన్ని పెట్టి ఆయన ఒకటే చెప్పాడు, అంటరాని తరం ఈరోజు ఇంకా పోలేదు, ముసుగేసుకుని ఉంది, కళ్ళు తెరవండి ఆ విగ్రహాన్ని చూసని చెప్పాడు జగన్మోహన్ గారు. ఏం చేద్దంటే ఈ రోజు కూడా అధికారాల్లోకి వచ్చిన ముగ్గురునో నలుగురినో పెట్టి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అడిగితేనే ఇచ్చేటువంటి సంస్కృతి సాంప్రదాయాలు గతంలో ఉంటే, ఇవాళ ఈ భూమి మీద నువ్వు పుట్టావు, నీకు ఈ భూమి మీద పుట్టుకతోనే నీకు హక్కు వచ్చింది, అది సచివాలయానికి వెళ్ళి నువ్వు డైరెక్ట్గా తీసుకునే విధంగా ఉండాలి తప్ప ఎవడో ఇస్తేనో ధర్మం చేస్తేనో తీసుకునే విధంగా నువ్వు లేవని చెప్పి అర్థం చెప్పినటువంటి వాడు మరి కేవలం అది అంబేద్కర్ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా, దాన్ని మీరు గమనించుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. పేదలు వెళ్ళేటువంటి బళ్ళు ఒకలా ఉండాలి, పెద్దలు వెళ్ళే బళ్ళు ఒకలా ఉండాలి అనేటువంటి వాళ్ళు ఎవరు అర్థం చేసుకోవాలని కోరుతున్నారు. ఎవరైనా వెళ్ళేటువంటి ప్రభుత్వ పాఠశాలలు కూడా ఇవాళ అవకాశం ఇస్తే మన పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకుని ఏదన్నా సాధించగలరు. అదే చెప్పారు అంబేద్కర్ గారు కానీ జగజ్జీవన్ రామ్ గారు కానీ, మరి పిల్లలు బాగా చదివించాలని చెప్పారు. వాళ్ళు వెళ్ళే పాఠశాల కూడా ప్రైవేట్ పాఠశాల ధీటుగా ఉండాలని చెప్పి ఎవరు చేస్తున్నారో మన వాళ్ళు ఆలోచించుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నారు. అవకాశం ఇస్తే కేవలం కూలి పనికి వెళ్ళేటువంటి వాడు బిడ్డ కూలి పనికైనా మిగిలిపోవాలి, లేదా మా ఇంటి పనికి ఎవరు వస్తారని ఆలోచన చేసేవాళ్ళు ఇవాళ కూడా అంటరానితనాన్ని వారు ప్రోత్సహిస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అవకాశం ఇస్తే చిన్న బిడ్డ కూడా రేపు మన బిడ్డలు కూడా ఏదైనా సాధించగలరు. అటువంటి అవకాశాలు అందరితో పాటు వీరికి కూడా సమానంగా ఉండాలనేటువంటి కార్యక్రమం నేడు జరుగుతుంది. ఒక ప్రక్షాళన జరుగుతుంది రాష్ట్రంలో. ఆ ప్రక్షాళన ఒక ఐఏఎస్ అధికారి చెప్పాడు అన్నమాట. ఐఏఎస్ అధికారి ఐలయ్య గారు ఆయన చెప్పాడు, ఒక కొత్త సంస్కరణ జరుగుతుంది ఇక్కడ, ఈ విద్యా వ్యవస్థలో మార్పు తీసుకొచ్చి ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలనే పెంచే విధంగా కాకుండా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా తయారు చేసే కార్యక్రమం జరుగుతుంది. భవిష్యత్తులో కేవలం ఏమన్నా దానికి ఆటంకం కలిగితే మళ్ళీ ఇక్కడ పుట్టే ఐన్స్టీన్ మరి పుట్టడనేటువంటి మాట చెప్పాడు ఐలయ్య గారు.
పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టారు.
ఎన్టీ రామారావు సౌండ్ పెట్టు తక్కువ ఉండాలి. మరి ఎవరికైనా కొత్త పెన్షన్ కావాలంటే ఏం చేయాలని చెప్పి ఇక్కడ మా ఎండిఓ లాంటి వాళ్ళని అడిగేవారు. ఆయన ఏం చెప్పేవాడంటే, కొత్త పెన్షన్లకు రావు, ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా చచ్చిపోతే ఖాళీలు నీకు పెడతానని చెప్పేవారు.
సార్ మీటింగ్లో ఉన్నారండి.
దాంతో ఈ పెన్షన్ కొత్తగా కావాల్సిన వాళ్ళు పాపం మరి ఈ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు పోతారా, ఆ పెన్షన్లు ఎప్పుడు రాయించుకుందాం తిరిగే దౌర్భాగ్యమైన పరిస్థితి ఉండేది. తర్వాత రాజశేఖర గారు పాదయాత్ర చేశారు. పాదయాత్రలో ఈ విషయాలు విని వెంటనే నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారో అంతమందికి పెన్షన్ 200 రూపాయలు చొప్పున ఇచ్చేయాలని చెప్పి మరి ఆయన ఆ రోజు నిర్ణయం తీసుకుని ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేశారు. ఆ రకంగా జరిగితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, 1000 రూపాయలు పెన్షన్ చేశారు.
డైరెక్ట్ సార్ ఈ సార్
ఇంకా తెలిసి ఇంకా అక్కడి నుంచి మార్చట్లేదు దాన్ని.
ఈ ఇంకో
మళ్ళీ ఏదైతే మరి మొన్న 2019 వరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి పెన్షన్లో 36 లక్షల మందికి ఇచ్చేవారు పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా 450 కోట్లు ఖర్చు అయ్యేది.
కంప్లైంట్ ఏమన్నా
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఏదైతే మీకు ఇచ్చే పెన్షన్ 2000 చేసి నేను 3000 వరకు చేస్తాననే మాట చెప్పి ఇవాళ మన రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు 36 లక్షల మంది పెన్షన్ ఇస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇచ్చేటువంటి పెన్షన్లు 66 లక్షల రూపాయలని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం.
మాట్లాడారండి. అయితే మాట్లాడి మీ తరఫున ఎందుకంటే వాళ్ళు